హాయ్ అండి, అందరికీ నమస్తే. students కి, parents కి, teachers కి ఒక కనెక్షన్ ఉంటుంది. స్కూల్లో మనకి వీక్లీ కానీ మంత్లీ కానీ parents meeting పెడుతూ ఉంటారు. పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళ యోగక్షేమాలు ఏంటి, మా వాళ్ళు బాగా చదువుతున్నారా లేదా అని parents teachers ని అడగటం, వాళ్ళకైనా డౌట్స్ ఉంటే teachers ని అడిగి క్లారిటీ తీసుకోవటం, లేదు మా వాళ్ళు సరిగా చదవట్లేదు అనుకుంటే అది teachers కి చెప్పి వాళ్ళు దానికి తగ్గట్టుగా కొన్ని సలహాలు సూచనలు తీసుకోవడం అనేది జరుగుతుంటుంది. అయితే నిన్న మనకి రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర ఒకే రోజు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో parents, అధికారులు కూడా కలిసి నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు పాల్గొని students కి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళు బాగా చదువుకుంటున్నారా లేదా, teachers ఎలా వీళ్ళకి చదువు చెప్తున్నారు, అసలు అక్కడ స్కూల్స్ ఎలా ఉన్నాయి, దాని మీద సమీక్ష చేసి అన్ని వివరాలు కనుక్కున్నారు. పవన్ కళ్యాణ్ గారు kadapa లో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు chirala ఈ నియోజకవర్గాల్లో పర్యటించి అక్కడ స్కూల్లో పిల్లలతో intract అయ్యి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సలహాలు కూడా తీసుకుని అసలు వాళ్ళు ఏం చదువుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు భవిష్యత్తులో ఎలా ఎదగాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏమైనా స్కూల్స్లో ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటివన్నీ తెలుసుకొని దానికి తగ్గట్టుగా కూడా వీళ్ళు కొన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు అధికారులు ఆదేశించారు. అయితే నిన్న ఇది కొంచెం కొత్త రకంగా అనుకోవచ్చు. ఇప్పటి వరకు మనకి స్కూల్లో మీటింగ్స్ అంటే parents meetings అంటే parents, students ప్లస్ teachers మాత్రమే ఉంటారు. కానీ నిన్న జరిగిన వీటిలో అధికారులు కూడా పాల్గొనడం అనేది ఒక కొత్త విషయం. దీన్ని మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా ఒక cm హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు పాల్గొని విద్యార్థుల సమస్యలు తెలుసుకొని వీళ్ళు డైరెక్ట్గా అక్కడ వాళ్ళతో కలిసి భోజనం చేసి అక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఇక్కడ అన్ని వసతులు సరిగా అందుతున్నాయా లేదని తెలుసుకొని వాళ్ళతో intract అయ్యి అక్కడ సదుపాయాల మీద కూడా వాళ్ళు సమీక్షించారు. దీని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, అక్కడ లోకేష్ గారు మాట్లాడారు, అటు kadapa లో పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. ఏదైనా కానీ ఇది కొంచెం కొత్త విషయం అని అనుకోవచ్చు. జరిగిన ఈ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు కొంతమంది పిల్లల్ని అడిగారు, నువ్వేమవుదాం అనుకుంటున్నావు, నువ్వేం చదువుకుంటున్నావు అని కొంతమంది అడిగితే, అందులో కొంతమంది పిల్లలు నేను police officer అవుదాం అనుకుంటున్నాను ఒక పిల్లవాడు, ఇంకొక పాప వచ్చేసి ఇలా వ్యవసాయానికి సంబంధించి దీనికి సంబంధించి చదువుకోవాలని ఒక పాప, ఇలా కొంతమంది ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పుకొచ్చారు. దానికి తగ్గట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. లోకేష్ గారు కూడా ఆయన కూడా స్పీచ్ ఇచ్చారు. ఆయన తగ్గట్టుగా ఆయన కూడా students కి motivation గా చెప్పడం కానీ అంతా. నేను ఈ కార్యక్రమం మాత్రం అంత సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థులతో intract అయ్యి అధికారులు ఇలా కనుక ఉంటే కొంచెం students కి కానీ teachers కి కానీ ఇది ఒక కొత్త విషయం అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు పిల్లలకు అవసరమైన ప్లే గ్రౌండ్స్ కానీ, అంటే ఆటల్లో ఉండే ప్రాముఖ్యత దాని గురించి కూడా ఆయన వివరించారు. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తామని, ఇంకేదైనా వసతులు తక్కువగా ఉంటాయి కూడా చూసుకుంటామని ఆయన నిన్న జరిగిన మీటింగ్లో హామీ ఇచ్చారు. అంతేకాకుండా పిల్లలతో కలిసి ఆయన కలిసి భోజనం చేయటం వాళ్ళకు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటుంది పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.